Welcome back to Suman Guru education YouTube channel. మీరు Suman Guru ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. ఇక్కడ తెలుగు బాట ఏడు ఏడవ తరగతి తెలుగు వాచకం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇందులో ఇప్పటి వరకు మనం రెండు పాఠ్యాంశాలని పూర్తి చేసుకోవడం జరిగింది. ఒకటి అక్షరం, రెండవ పాఠ్యభాగం మాయా కంబలి. ఈ రెండు పాఠ్యాంశాలని మనం పూర్తి చేసుకోవడం అనేది జరిగింది. దాని తర్వాత మూడవ పాఠ్యభాగం చిన్ని శిశువు, దీన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. చిన్ని శిశువు ఈ పాఠ్యభాగం పదకవిత అన్న సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. ఇందులో శైశవ వర్ణన అనేది ఇతివృత్తం. తాళ్ళపాక అన్నమయ్య ఈ పాఠ్యభాగ రచయిత. ఇప్పుడు ఈ పాఠం గురించి పరిశీలన చేద్దాం. చిన్ని శిశువు ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం కనుక ఇప్పుడు మనం పరిశీలన చేసినట్లయితే, తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్నా, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ శిశువు నవ్వులు, చేష్టలు చూసి మురిసిపోతూ ఉంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణుని బాల్యంని ఊహించాడు. దానిని వర్ణించిన తీరును చెప్పడమే ఈ పాఠ్యాంశం ఉద్దేశ్యం. ఇకపోతే తాళ్ళపాక అన్నమాచార్యులు. అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించారు. కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో. తల్లిదండ్రులు, తల్లి పేరు లక్కమాంబ, తండ్రి పేరు నారాయణ సూరి. అన్నమయ్య క్రీస్తుశకం పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదిహేను వందల మూడు మధ్యకాలంలో జీవించాడు. ఈయన తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించి వాగ్గేయకారుడుగా ఈయన ప్రసిద్ధి కెక్కారు.
అవేగాక పన్నెండు శతకములు, ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహాత్మ్యం వీటిని కూడా రచించారు. ఇందులో కొన్ని అలభ్య రచనలు ఉన్నాయి. అన్నమయ్య తన రచనలను శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశారు. అన్నమయ్యకు పదకవిత పితామహుడు అన్న బిరుదు కూడా ఉంది. ఇది అయితే అన్నమయ్య ఎక్కడ జన్మించాడండి? కడప జిల్లాలోని తాళ్లపాక గ్రామంలో. కడప జిల్లాలోని తాళ్లపాక అన్న గ్రామంలో జన్మించాడు. తల్లిదండ్రులు ఎవరండి? తల్లిదండ్రుల మీద బిట్టు వస్తే లక్కమాంబ మరియు నారాయణ సూరి. ఈయన పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదిహేను వందల మూడు మధ్యకాలంలో జీవించాడు. ఈయన ముఖ్యంగా సంకీర్తనలు, దీని మీద బిట్టు రావడం ఛాన్స్ అనేది ఉంది. మొత్తం ఎన్ని సంకీర్తనలు రచించారంటే ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించారు. ఇది ఒక బిట్టు. తర్వాత ఈయన రచించిన శతకముల సంఖ్య అని బిట్టు వస్తే పన్నెండు శతకములు. ద్విపద రామాయణం రచించిన వారు ఎవరు అని బిట్టు వస్తే అన్నమయ్య. సంకీర్తన లక్షణంని ఎవరు రచించారు అని బిట్టు వస్తే అన్నమయ్య. శృంగారమంజరి అన్న రచన ఎవరిది అని బిట్టు వస్తే అన్నమయ్య. వెంకటాచల మహాత్మ్యం ఇది ఎవరిది అని బిట్టు వస్తే అన్నమయ్య. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ముప్పై రెండు వేలు సంకీర్తనలు, పన్నెండు శతకములు, పన్నెండు శతకములు. తర్వాత తర్వాత ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహాత్మ్యం ఇవి రచించారు. ఇది ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహాత్మ్యం వీటిని రచించారు. ఇది ఇవి బాగా గుర్తుపెట్టుకోండి ఈ రచనలు. ఇక్కడ నుంచి మ్యాక్సిమం బిట్ రావడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. అయితే ఈ రచనలు అన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి అంకితం చేశారు. పదకవిత పితామహుడు అనేది అన్నమయ్య యొక్క బిరుదు. ఇవి బాగా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడూ జోడడమ్మ ఇటువంటి శిశువు అని పలికిన వారు ఎవరు అని బిట్టు వస్తే అన్నమయ్య అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
తోయంపు గుర్లతోడ దూగేటి శిరసు చింతకాయల వంటి జడల గములతోడ మ్రోయుచున్న కనకపు మువ్వ పాదాలతోడ పాయక యశోద వెంట పారాడు శిశువు అని పలికిన వారు క్రింది వారులో ఎవరు అని బిట్టు వస్తే తాళ్ళపాక అన్నమయ్య. ఇకపోతే ముద్దుల వ్రేళ్లతోడ మొరవంక యుంగరాల నిద్దపు జేతులపైడి బుద్ధులతోడ అద్దపు జక్కులతోడ అప్పలప్పలనినంత గద్దించి యశోద మేను కౌగిలించు శిశువు. బలుపైన పొట్టమీది పాలచారలతోడ నులివేడి వెన్నదిన్న నోరితోడ చెలగి నిడిదె వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిపిన శిశువు. అంటే ఈ వాక్యాలను పలికిన వాళ్ళు ఎవరు అని బిట్టు రావడం ఛాన్స్ అనేది ఉంది. తర్వాత వీటిని జంబ్లింగ్లో ఇచ్చి వరుస క్రమంలో అమర్చండి అని అడిగే అవకాశం అనేది ఉంది. అంటే ఈ పంక్తులను వరుస క్రమంలో అమర్స్తే సరైన జవాబు దేని ఏదో అంటే ఏదవుతుంది అని బిట్టు అడుగుతారు. కాబట్టి ఏ పంక్తి తర్వాత ఏ పంక్తి ఇది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మూడు చరణాలు ఉన్నాయి. చరణం వన్, చరణం టూ, చరణం త్రీ, మూడు చరణాలు ఉన్నాయి. ఈ మూడు చరణాలలో ఏ వాక్యం ఏ పంక్తి తర్వాత ఏ పంక్తి చూడండి. చరణం వన్, తోయంపు గుర్లతోడ దూగేటి శిరస్సు. అంటే చరణం వన్లో శిరస్సు గురించి వర్ణించారు. తర్వాత రెండవ పంక్తిలో జడల గురించి వివరించారు. జడలు, శిరస్సు, జడలు. తర్వాత కనకపు మువ్వల పాదాలు, మూడవ పంక్తిలో పాదాల గురించి వర్ణించారు. శిరస్సు, జడలు, పాదాలు. తర్వాత నాలుగవ పంక్తి యశోద. ఇది మొదటి చరణంలో ఉన్నటువంటి పంక్తులు, వాటిలోని పదాలు. తర్వాత ముద్దుల వ్రేళ్ళు, వ్రేళ్ళు ఇక్కడ ఫింగర్స్. తర్వాత చేతులు, తర్వాత చెక్కులు, అద్దంపు చెక్కులు, తర్వాత యశోద మేను.
ఇది అంటే ఒక పదం బట్టి మనం ఏ వాక్యం తర్వాత ఏ వాక్యం వస్తుందో మనం గుర్తుంచుకోవాలి. ఇవన్నీ చరణం మొత్తం గుర్తుంచుకోవాలంటే కష్టం. పదాలు బట్టి ఏ పదం తర్వాత ఏ పదం. చరణం వన్లో అంటే ఇక్కడ చరణం వన్ తీసుకుంటే కనుక ఈ చరణం తీసుకుంటే ఇక్కడ ఏ పదం తర్వాత ఏ పదం వస్తుంది? శిరస్సు వస్తుంది, శిరస్సు తర్వాత జడలు, తర్వాత కనకపు మువ్వలు అంటే పాదాలు, శిరస్సు, జడలు, పాదాలు, యశోద. మొదటి చరణంలో వరుస క్రమం శిరస్సు, జడలు, పాదాలు, యశోద. ఇక రెండవ చరణం తీసుకుంటే ఫింగర్స్, చేతులు, చెక్కులు చెక్కుళ్ళు అంటే బుగ్గలు, యశోద. అంటే ఇక్కడ ఇక్కడ అంటే యశోద రెండు పాదాల్లో కూడా యశోద చివరికి వస్తుంది, చివరి పాదంలో. తర్వాత ఇక్కడ చూడండి పొట్ట, పొట్ట, తర్వాత వెన్న, తర్వాత వెంకటాద్రి, తర్వాత లోకములు. పొట్ట, వెన్న, వెంకటాద్రి, లోకములు, ఇవి ఇలా రావాలి. ఇకపోతే అన్నమయ్య భక్తిభావంతో చిన్ని కృష్ణుడిని బాల్యచేష్టలను కళ్ళకు కట్టినట్లు వర్ణించాడు. అమ్మలారా, ఇలాంటి చిన్ని శిశువును ముందెన్నడూ చూడలేదు. ఏ చిన్ని శిశువు తన శిరస్సును మాటిమాటికి ఊపుతున్నాడు. అతని జడలు చింతకాయల వలె వంకర్లు తిరిగి ఉన్నాయి. చూడండి, అతని జడలు చింతకాయల వలె వంకర్లు తిరిగి ఉన్నాయి. ఉపమాలంకారం ఇక్కడ ఉంది. చిన్ని శిశువు యొక్క జడలు చిన్ని శిశువు యొక్క జడలని దేనితో పోల్చారు అనే బిట్టు వస్తే చింతకాయలతో పోల్చడం జరిగింది. లేలేత పాదాలకు ఉన్న బంగారు గజ్జెలకు ఉన్న మువ్వలు గల్లు గల్లుమని మ్రోగుతున్నాయి. అది లేత పాదాలకు ఉన్న బంగారు గజ్జెలకు ఉన్నటువంటి మువ్వలు గల్లు గల్లుమని మ్రోగుతున్నాయి. అలా ముద్దులకి శిశువు తల్లి యశోదను విడవకుండా అంటి పెట్టుకొని తిరుగుతున్నాడు. ఇకపోతే చిన్ని కృష్ణుడి యొక్క మృదువైన చేతివేళ్ళు మృదువైన చేతివేళ్ళు ముద్దొస్తున్నాయి. ఆ శిశువు చేతివేళ్లకు మెరిసే ఉంగరాలు ఉన్నాయి. అతని చెక్కిళ్ళు అద్దం వలె మెరుస్తున్నాయి. చిన్ని తండ్రి ఇక్కడ చూడండి, చెక్కిళ్ళు అద్దం వలె మెరుస్తున్నాయి. ఇది చెక్కిళ్ళు ఎలా మెరుస్తున్నాయండి? అద్దం వలె మెరుస్తున్నాయి. ఇదొక బిట్టు. చిన్ని కృష్ణుడు ఆనందంతో అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. యశోద దగ్గరకు వెళ్ళి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. చిన్ని కృష్ణుడు కడుపు నిండా పాలు త్రాగాడు. తన బొజ్జ మీద కట్టిన పాలచారలు కనిపిస్తున్నాయి.
నోటిలో నులివెచ్చని వెన్న ఉంది. అలాంటి చిన్న శిశువు నేడు వెంకటాచలంపై నిలిచి వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. చిన్ని శిశువు నేడు ఏ రూపంలో దర్శనమిస్తున్నాడని అన్నమయ్య అంటున్నారు అంటే వెంకటేశ్వరునిగా దర్శనమిస్తున్నాడు. ఇక్కడ బిట్లో అంటే మీకు ఆప్షన్లలో ఇవ్వచ్చు, వెంకటేశ్వరుడు లేదా శ్రీరాముడు లేదా శ్రీకృష్ణుడు లేకపోతే మరొక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని ఇలా నాలుగు ఆప్షన్లు ఇస్తారు. అప్పుడు వెంకటేశ్వరునిగా అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇది తర్వాత ఇకపోతే వ్యక్తీకరణ సృజనాత్మకత. ఇక్కడ చూడండి, అవగాహన ప్రతిస్పందన. అవగాహన ప్రతిస్పందనలో ఏమేమి అడుగుతున్నారో ఒకసారి చూసుకోండి. అంటే చిన్ని శిశువు గేయంని, చిన్ని శిశువు అన్నటువంటి గేయంని మాధవి అనేటటువంటి ఒక అమ్మాయి తరగతి గదిలో భావయుక్తంగా రాగయుక్తంగా పాడింది. అయినచో మాధవి అన్న అమ్మాయిలో ఏ అభ్యాసన నైపుణ్యం అలవడింది అని బిట్టు వస్తే అవగాహన మరియు ప్రతిస్పందన. పిల్లల బాల్యంని రాధ అనే అమ్మాయి సొంత మాటల్లో చెప్పగలిగింది. ఇక్కడ రాధలో ఏ అభ్యసన నైపుణ్యం అలవడింది అని బిట్టు వస్తే అవగాహన ప్రతిస్పందన. తల్లికి బిడ్డలపై ఎలాంటి మమకారం ఉంటుందో చెప్పండి అన్నప్పుడు ఇక్కడ తల్లికి బిడ్డలపై ఎలాంటి మమకారం ఉంటుందో చిన్ని శిశువు పాఠం ఆధారంగా ఇక్కడ సుమతి అన్న అమ్మాయి ఇక్కడ చెప్పగలిగిందంటే సుమతి అన్న అమ్మాయిలో అవగాహన ప్రతిస్పందన అన్న భాష నైపుణ్యం అలవడింది. అలాగే భావయుక్తంగా రాగయుక్తంగా పాడటం అనేది అవగాహన ప్రతిస్పందన భాష నైపుణ్యంలోకి వస్తుంది. సొంత మాటల్లో చెప్పడం, విన్నది సొంత మాటల్లో చెప్పడం అవగాహన ప్రతిస్పందన. ఇకపోతే ప్రశ్నలకు జవాబులు అంటే కీర్తన చదివి, అంటే పారాగ్రాఫ్ కానీ పద్యం కానీ కీర్తన కానీ గేయం కానీ చదివి క్రింది ప్రశ్నలకు జవాబులు తెలపండి అంటే ఇది అవగాహన ప్రతిస్పందన క్రిందకి వస్తుంది. ఇకపోతే వ్యక్తీకరణ సృజనాత్మకత, చిన్ని శిశువు జడల గురించి రాయండి, చిన్ని కృష్ణుడు ఎలాంటి ఆభరణాలు ధరించాడు, అన్నమయ్యను గురించి రాయండి. ఇక్కడ చిన్ని శిశువు పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి, అన్నమయ్య చెప్పిన శిశువుకి మీరు చూసిన శిశువుకి గల పోలికలు రాయండి, చిన్న పిల్లల చేష్టల గురించి మీ మాటల్లో రాయండి. ఇలాగ ప్రశ్నలు జవాబులు వస్తే ఇది వ్యక్తీకరణ సృజనాత్మకత. ఇకపోతే పైడి అన్న పదం యొక్క అర్థము బంగారం. పైడి అన్న పదానికి అర్థము బంగారం. ఇకపోతే మేను అన్న పదానికి అర్థము దేహము, తనువు, కాయం. మేను అన్న పదానికి అర్థము దేహం, తనువు, కాయం. మేను అన్న పదానికి మేను అన్న పదానికి పర్యాయ పదాలు దేహం, తనువు, కాయం. ఇకపోతే బంగారం అన్న పదానికి పర్యాయ పదాలు పుత్తడి మరియు స్వర్ణం. అద్దం అన్న పదానికి పర్యాయ పదాలు దర్పణం మరియు దర్పణం, ముకురం. దర్పణం, ముకురం. తండ్రి అన్న పదానికి పర్యాయ పదాలు అయ్య మరియు నాన్న. కురులు అన్న పదానికి పర్యాయ పదాలు శిరోజాలు మరియు కేశాలు. ఫలము అన్న పదానికి పర్యాయ పదాలు పండు. నేరము సారీ ఫలము అనేది ప్రకృతి పదము, పండు అనేది వికృతి పదము. లేకపోతే ప్రకృతి వికృతులు ఇక్కడ ఉన్నాయి చూడండి. నేరము నీరు, బృంగారము బంగారము, కృష్ణుడు కన్నడు, శ్రీ సిరి. ఇది ఇవి ఒకసారి చూసుకోండి. ఇకపోతే వ్యతిరేక పదాలు చిన్న పెద్ద, కోపం. చిన్నకి వ్యతిరేక పదం పెద్ద, కోపం శాంతం. ఇకపోతే తిని తినక, పైన క్రింద, వేడి చల్లన. వ్యాకరణ అంశాలు.
ప్రకాశమతడు, ప్రకాశము ప్లస్ అతడు. ఎందుకని, ఎందుకు ప్లస్ అని. మీరెవరు, మీరు ప్లస్ ఎవరు. మనసైన, మనసు ప్లస్ అయినా. రాజు ఎక్కడ, రాజు ప్లస్ ఎక్కడ. అది ఇక్కడ పై పదాలలో పూర్వస్వరం ఊ ఉంది. దాని పరస్వరంగా ఆ, ఈ, ఊ, ఏ, ఓ వంటి ఏదైనా అచ్చుపరమైన సందర్భంలో సంధి తప్పకుండా జరుగుతుంది. ఇలా సంధి తప్పకుండా జరిగితే దాన్ని సంధి నిత్యము అని చెప్పి అంటారు. సంధి అంటే పూర్వ పరస్వరాలకు పరస్పరం ఏకాదేశం కావటం. పూర్వ పరస్పరాలకు పరస్పరం ఏకాదేశం కావటం. ఈ విధంగా సంధి తప్పకుండా జరిగితే దాన్ని సంధి నిత్యం అని చెప్పి అంటాము. అయితే సంధుల గురించి సపరేట్గా ఒక వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి పాఠం చివర వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది. వీటి మీద చాలామందికి ఇప్పటికే అవగాహన ఉంటుంది. సో తెలుగు సబ్జెక్ట్తో డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు అంటే ఇవన్నీ తెలియకుండా ఎవరు వెళ్ళరు. కాబట్టి మీకు అందరికి కూడా దీని మీద చాలా వరకు అవగాహన అనేది ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఇక్కడ నేను టైం అనేది ఇక్కడ వృధా చేయదలుచుకోలేదు నేను. లేకపోతే నిషేధము ఇవన్నీ మీకు తెలిసినవే. ఇవన్నీ కూడా మీరు వైకల్పికము ఇవన్నీ కూడా మీరు హ్యాపీగా రాయగలరు. బహుళము కదా, వీటి గురించి నేను వేరే స్పెషల్గా చెప్పవలసిన పని లేదు. ఇక్కడ తో చేతం చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి కదా, తృతీయ విభక్తులు ఇవన్నీ కూడా. ఇకపోతే చేతం చేన్ తోడన్ తోన్, చేతం చేన్ తోడన్ తోన్ ఇవి తృతీయ విభక్తులు. ఈ తృతీయ విభక్తిని ఎప్పుడు ఉపయోగిస్తారు? సాధారణంగా కారణాన్ని, ఉపయోగంని, సాధనాన్ని. కారణం, ఉపయోగం, సాధనం వీటి గురించి చెప్పే సందర్భంలో తృతీయ విభక్తిని ఉపయోగిస్తారు. ఇది తృతీయ విభక్తిని ఉపయోగిస్తారు. కారణం, ఉపయోగం, సాధనం వీటి గురించి చెప్పే సందర్భంలో తృతీయ విభక్తిని ఉపయోగిస్తారు. ఇకపోతే విగ్రహవాక్యాలు, సమాస పదాలు, విగ్రహవాక్యాలు. యశోద మేను, యశోద యొక్క మేను. వేషభూషణములు, వేషణం వేషము మరియు భూషణము. పెద్ద పొట్ట, పెద్దదైన పొట్ట. చింతకాయలు, ఇదేముందండి? చింతకాయలు అంటే చింత అన్న పేరు గల కాయలు.
వెన్న తిన్న, వెన్న ప్లస్ తిన్న, వెంకటాద్రి, వెంకట ప్లస్ అద్రి, తూగేటి, తూగు ప్లస్ ఏటి, లోకములెల్ల, లోకములు ప్లస్ ఎల్ల. వీటి గురించి నేను వేరే వీడియోల్లో అంటే ఈ పదజాలము, వ్యాకరణాంశాలు ఇవన్నీ కూడా మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇలా చెప్పింది కరెక్ట్ కాదు. వీటి గురించి నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇలా చదువుకుని వెళ్ళిపోతున్నాను చెప్పామనుకోవద్దు. ప్రతి దాని గురించి కూడా మనం బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం. ఇది ఇకపోతే చమత్కారం చూడండి, ఇక్కడ నుంచి బిట్ రావడం ఛాన్స్ ఉంది. ఇది చూడండి, యోధు, ఇది ఒకసారి చూడండి. యోధెవ్వడు కురుబలమున మాధవ సకుడేమి ఎక్కి మరి తిరుగాడు సాధించెనెవని రాముడు రాధేయుడు నందినెక్కి రావణు గెలిచెన్. దీని అర్థం ఏంటి? కౌరవ సైన్యంలో యోధుడు ఎవరు? కౌరవ సైన్యంలో యోధుడు ఎవరు? తర్వాత ఇక్కడ చూడండి, మాధవ సకుడేమి ఎక్కి మరి తిరుగాడన్ అంటే శివుడు ఏ వాహనాన్ని ఎక్కి తిరుగుతాడు? సాధించెనెవని రాముడు అంటే రాముడు ఎవరిపై విజయాన్ని సాధించాడు? రాధేయుడు నందినెక్కి రావణుని గెలిచెన్. కర్ణుడు నందినెక్కి రావణాసురుని గెలిచాడు. ఇది చమత్కార పద్యం. ఇది భావం, ఇది భావం. సో ఇక్కడ సమాధానం గుర్తించమని అడిగారు. చతుర్దశ భువనములు, చతుర్దశ భువనములు అంటే పద్నాలుగు లోకాలు, ఏడు సప్త అధోలోకాలు, ఏడు సప్త ఊర్ధ్వలోకాలు. సప్త అధోలోకాలు అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం. సప్త ఊర్ధ్వలోకాలు భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఇవి ఇవి చూడండి. ఇకపోతే సత్యవ్రతం. నారాయణ నారాయణ అని ఉచ్చరిస్తూ ఉంటావు, ఎవరీ నారాయణుడు? ఎక్కడ ఉంటాడు? అతని గుణగణాలు ఏమిటి? ఏమి చేయగలడు వాడు అని హిరణ్యకశిపుడు తన పుత్రుణ్ణి అడిగాడు. సో ఇక్కడ పుత్రుడెవడు? ప్రహ్లాదుడు.
ప్రహ్లాదుడిని ప్రహ్లాదుని యొక్క తండ్రి హిరణ్యకశిపుడు అడుగుతాడు, తండ్రి, నారాయణుడు అంటే ఈశ్వరుడు, సృష్టికర్త, సర్వశక్తిమంతుడు అన్నాడు ప్రహ్లాదుడు. చాలించు నీ ప్రలాపం. తండ్రికి కోపం వచ్చింది. లేదు తండ్రి, ఇది సత్యం. ఆయన సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. నేనే సర్వశక్తిమంతుణ్ణి. మూర్ఖుడా, నేనే ఈశ్వరుణ్ణి. నారాయణ నారాయణ అని జపం మాని ఇక నుంచి నీవు నా నామంని జపించాలి, తెలిసిందా అని తన తండ్రి హిరణ్యకశిపుడు అంటాడు. లేదు, మీరు నాకు తండ్రి, పూజ్యులు, కానీ నేను మీ నామంని జపించలేను, మిమ్మల్ని తండ్రిగా గౌరవించగలను అన్నాడు ప్రహ్లాదుడు. ఇకపోతే రాజు అయినటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి కష్టాలకు లోను చేసి చంపవలసిందిగా మంత్రి గారిని ఆదేశించాడు. ప్రహ్లాదుణ్ణి సముద్రంలో ముంచారు, కొండపై నుంచి క్రిందకు త్రోశారు. కానీ ప్రహ్లాదునికి ఏమీ కాలేదు. హాలికాదేవి ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలో దూకింది. హాలికాదేవి ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలోకి దూకింది. ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలోకి దూకిన వారు హాలికాదేవి, గుర్తుపెట్టుకోండి. ఆమె అగ్నిలోకి దూకి భస్మం అయ్యింది. కానీ ప్రహ్లాదుడు క్షేమంగా ఉన్నాడు. చివరికి మళ్ళీ ప్రహ్లాదునికి నచ్చ చెప్పాలని ప్రయత్నించారు, కానీ అతడు అంగీకరించలేదు. అతని నోటి నుంచి కేవలం నారాయణ నారాయణ అనే మాటలు మాత్రమే వస్తున్నాయి. అప్పుడు హిరణ్యకశిపుడు ఈ స్తంభంలో నారాయణుని చూపించగలవా అని ప్రహ్లాదుడిని ప్రశ్నించాడు. తండ్రి, నారాయణుడు ఇందుగలడు అందులేడు అని సందేహం వద్దు, అంతటా వ్యాపించే ఉంటాడు అని చెప్పాడు. వెంటనే హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభంని గట్టిగా కొట్టాడు. అందులో నుంచి లక్ష్మీ నరసింహస్వామి లేదా నృసింహస్వామి ప్రత్యక్షం అయ్యాడు. ఆయన ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపుడిని వధిస్తాడు. భక్తుడైన ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించి వరం ఇచ్చాడు. నీవు తేజశాలివి అవుతావు, మహాత్ముడివి అవుతావు, విద్వాంసుడివి అవుతావు ఇలా చెప్పి ఆయన అంతర్ధానం అవుతాడు. ప్రహ్లాదుడు ధన్యుడు, హరిభక్తి ధన్యం. ప్రహ్లాదుని స్టోరీ మీకు అందరూ తెలుసు కాబట్టి కాస్త స్పీడ్గా చదువుకుని వెళ్ళిపోయినాను. ఇకపోతే ఇక్కడ ఒక బిట్ ఉంది చూడండి. ఆంధ్రుడై జన్మించుట, ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఫలం అని పలికిన వారు ఎవరు అని బిట్టు వస్తే అప్పయ్య దీక్షితులు అని సరైన జవాబును గుర్తించాల్సి ఉంటుంది. ఇదొక బిట్టు ఇదండి. అయితే వీటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి నేను ఇదివరకే తెలుగు ఈ టెస్ట్ సిరీస్ల రూపంలో అందించి ఉన్నాను. కావలసిన వాళ్ళు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఇదే ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి A P D S C two thousand twenty four అని కొట్టండి. కొడితే మొత్తం ప్రీవియస్ వీడియోలతో సహా ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా మీకు దొరుకుతాయి. సరే, మరో పాఠ్యభాగంతో, నాలుగవ పాఠ్యభాగంతో మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.